Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు మనం సూర్యాపేట జిల్లాలోని ఆత్మకూరు ఎస్ మండలం కోటపాడు విలేజ్ లో ఉన్నాం. ఇక్కడ మనం చూసే వెరైటీ వచ్చేసి టోటల్ ఇక్కడ మీకు క్లియర్ కనపడుతుంది కదా, ఈ వెరైటీ వచ్చేసి మా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది భవస్విని వెరైటీ. ఇది లాస్ట్ ఇయర్ యూట్యూబ్ ని ఒక షేక్ చేసిన వెరైటీనే. ఈ ఇయర్ ఏ విధంగా ఉంది ఫీల్డ్, అలాగే కాపు ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం వర్కౌట్ అయిందా కాలేదన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వెరైటీ గురించి చాలా మందికి ఒక ఐడియా ఉండే ఉంటుంది, ఒక క్లారిటీ అయితే ఉండే ఉంటుంది. ఒకసారి ఆ వెరైటీ ఏ విధంగా కాసింది, ఒక రైతు మామూలుగా రైతుకు ఫీల్డ్ లో ఏ విధంగా ఉన్న ఒక టోటల్ వీడియోస్ డీటెయిల్స్ అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. ఒకసారి మీరు ఒకసారి కాపును కూడా గమనించినట్లయితే ఇది ఆల్రెడీ అమ్మిన వెరైటీ కాబట్టి 100% వైరస్ టాలరెంట్ వెరైటీ. వైరస్ అనేది చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. తేజ ఒరిజినల్ తేజాలో అమ్ముడుపోతుంది. కాపు చూసారు కదా. ఇక్కడ ఈ రైతు విషయంలోకి వచ్చేసరికి మార్కెట్ లో ప్రజెంట్ రేట్ లేదన్న ఒక ఉద్దేశంతో ఒక నెల 12 రోజులు ఏమవుతుందన్న మందు కొట్టక చాలా రోజుల నుంచి అసలు దీనికి ఎటువంటి స్ప్రేయింగ్స్ అయితే చేయలేదు. ఈ కాపు వరకు తెంచేసి ఇక్కడ చాలా లేబర్ షార్టేజ్ ఉందని చెప్పాడు. లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల కాపు తెంచేస్తానన్నా, మందులు కొట్టను, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మందులు కొడతానని చెప్పాడు. అయినా కూడా తోట అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయితే కాలేదు. చుట్టూ ఉన్న తోటలు అయితే మాత్రం 100% పోయినాయి. అప్పుడు అటు పక్క సైడ్ ఉన్న తోట కావచ్చు, ఇప్పుడు వస్తే ఆ కింద ఉన్న తోట కావచ్చు, అవి మొత్తం పూర్తిగా పోయినాయి. అయినా కూడా ఇది నిలబడ్డది. వాళ్ళు మందులు కొడుతూనే ఉన్నారంట, అయినా కూడా పోయింది. ఇదైతే నిలబడ్డది. మన కాపు విషయంలో కూడా చూసుకున్నట్లయితే ఇది తోట అయితే తక్కువ పెట్టుబడి పెట్టాడు రైతు. మామూలుగా పెద్ద పెద్ద మందులు ఏం స్ప్రే చేయలేదు, స్ప్రేయింగ్స్ కూడా చాలా తక్కువనే చేశాడు. అడుగు మందులు కూడా 6 బస్తాలు ఏమో వేసాడంట. అయినా కూడా మన కాపు అనేది చూసినట్లయితే చాలా మంచిగా పడింది. కాపు సూపర్ గా సెట్ అయింది. మొక్క క్యారెక్టర్ కూడా మనకు కింది నుంచి సైడ్ కొమ్మలు రావడం, అలాగే ఈ భవస్విని సెగ్మెంట్ లో మెయిన్ గా ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటంటే ఇది కూడా కింది నుంచి వస్తుంది, బుట్టలాగా వస్తుంది మొక్క. పైనుంచి వచ్చి పైన బుట్ట కట్టకుండా కింది నుంచి కొమ్మలు ఎక్కువగా రావడం వల్ల పడిపోయే శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తీగలాగా ఉంటుంది. మనకు చెట్టుకు చెట్టుకు అల్లుకుపోతుంది, మొక్క అనేది పడిపోదు. పూత పడిన తర్వాత వెంటనే ఫ్లవర్ గా కన్వర్ట్ అవుతుంది. పూత నుంచి ఫ్లవర్ గా కంట్రోల్ అయ్యి తొందరగా కన్వర్ట్ అవుతుంది. కాపు అనేది తొందరగా పడుతుంది. ఎర్లీ వెరైటీ మనకు నల్లి ఈ నల్లతామర అటాక్ అయ్యేసరికి 2 స్టెప్లు అయితే కటింగ్ అనేది సెట్ అవుతుంది. మనకి ఇది కొంచెం ఎర్లీగా వేసుకున్నా కూడా తాలు శాతం అనేది తక్కువ, మనకు లేట్గా కాదు ఎర్లీగా వేసుకున్నా కూడా తాలు శాతం అనేది తక్కువగా ఉంటుంది. మనకు వెరైటీ విషయంలో కూడా కాయ విషయంలో కూడా ఎటువంటి డౌట్స్ అయితే అవసరం లేదు. ఎందుకంటే కాయ కూడా మనకు చిక్కటి కాపు, ఎడం కాపు కాదు దగ్గర కాపు. మీరు ఒకసారి కాపు గమనించినట్లయితే ఎడం కాపు కాదు చిక్కటి కాపు. కాపు కూడా ఈ కొమ్మ తుంపి కూడా చూపిస్తున్నాను కదా, చిక్కటి కాపు. కాయ సైజు కూడా మీరు గమనించినట్లయితే మనకు ఒరిజినల్ తేజాలను అమ్ముడుపోతుంది. గింజలు కూడా కొంచెం ఎక్కువనే ఉంటాయి. ఒరిజినల్ తేజాలను అమ్ముడుపోయి మనకు మార్కెట్లో ఎటువంటి సమస్య అయితే ఉండదు. మార్కెట్ విషయంలోకి వెళ్తే మాత్రం సమస్య అయితే ఎటువంటి సమస్య అయితే ఉండదు. కొంచెం వరకు తాలు శాతం కూడా చాలా చాలా అంటే చాలా తక్కువనే ఉంటుంది. మనకు ఈ వెరైటీ అనేది 100% అన్ని రెండు రకాల నేలలకు సెట్ అయింది. బ్లాక్ సాయిల్స్ వేసుకున్నప్పుడు మన కింద నుంచి సైడ్ కొమ్మలు ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనకు కింది నుంచే మనకు ఒకసారి గమనించినట్లయితే ఇది డిఫరెంట్ గా వస్తుంది మొక్క. భూమిలో నుంచే కొమ్మలు అనేవి ఏ విధంగా వస్తాయి చూడండి.
భూమిలో నుంచి రెండు రెండు కొమ్మల్లాగా వెరైటీ అనేది వస్తుంటది. మనకు మిగతా వాటిలాగా పైకి వచ్చి పైన పుట్ట కట్టడం కాకుండా అసలు మల్చింగ్ మీద అయితే వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మల్చింగ్ మీద వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటది, దానికి తిరిగే ఉండదు. ఎందుకంటే మనం డబల్ సాల్ వేస్తాం కాబట్టి డబల్ సాల్ని కమ్మేస్తుంది పూర్తిగా. సో ఇది మిగతా వెరైటీస్ ఎలా వస్తాయంటే పైకి వచ్చిన తర్వాత పైన గొడుగులాగా వస్తాయి. ఇదేంటంటే కింద నుంచిలో 2-3 భాగాలుగా విడిపోయి ఒక పొదలాగా వస్తుంది. పొద రకం మనకు కొమ్మ కూడా కొంచెం ఎక్కువనే సాగుతుంది. తీగ జాతి లాగానే కొంచెం ఎక్కువగానే సాగుతుంది. నేను ఇప్పటివరకు చేసిన వీడియోలో మాక్సిమం తీగ జాతి చేశాను. తీగలాగా రావడం వల్ల కంటిన్యూషన్ గ్రోత్ ఉంటుంది, స్టెప్ గ్రోత్ కాకుండా కంటిన్యూషన్ గ్రోత్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు వెరైటీని చూస్తే అర్థమైంది. మాక్సిమం స్టెప్ గ్రోత్ కాకుండా కంటిన్యూషన్ గ్రోత్. ఈ స్టెప్ గ్రోత్ వచ్చే వెరైటీస్లలో వచ్చే నష్టం ఏంటంటే ఒక కాపు వచ్చిన తర్వాత ఆగిపోతాయి గ్రోత్. కానీ ఈ తీగజాతి మొక్కలకు ఏమైందంటే కంటిన్యూషన్ లో కాపు వచ్చిన తర్వాత కూడా ఈ కొమ్మ ఇట్లా పొడుగ్గా జాక్కుంటా పోతూనే ఉంటది. దానివల్ల ఏమైందంటే మనకు ఈ గ్రోత్ కోసం సెకండ్ స్టెప్ కోసం ఈ జిబరిలిక్ యాసిడ్ లాంటివి స్ప్రే చేయాల్సిన అవసరం రాదు. ఒకవేళ ఈ స్ప్రే చేసుకుంటే వైరస్ వస్తుందని మనందరూ తెలిసిందే కదా. ఈ విధంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ప్రతి ఒక్క రైతన్నకి ఏం చెప్తానంటే ఒక్కటే మాట నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, ఒక వెరైటీ ఏదైనా సరే మనం ఎంచుకునేటప్పుడు 100% ఆ వెరైటీని మనం చూసినా చూడకపోయినా పర్లేదు, కానీ దానికి చెప్పే పర్సన్, దానికి తెలిసిన పర్సన్ అడగడం వల్ల ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు రైతుని పెట్టి నేను ఇక్కడ వీడియో తీయొచ్చు, కాకపోతే రైతు దేవుంది నేను ఏది చెప్పమంటే అది చెప్పొచ్చు. అలా ఎప్పుడైనా సరే రైతుని మాత్రమే నమ్మి కాకుండా చెప్పే పర్సన్ కూడా నమ్మండి. ఆ చెప్పే పర్సన్ కూడా నమ్మినప్పుడు మీకు దాన్ని పండించడానికి అవకాశం ఉంటుంది. మనకు ఇదే వెరైటీ ఒక రైతుకు 40 క్వింటాలు పండొచ్చు, ఒక రైతుకి 10 క్వింటాలే పండొచ్చు, ఒక రైతుకు అసలే పండకపోవచ్చు. ఇలా చాలా రకాలుగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ రైతు మేనేజ్మెంట్ కూడా ఆధారపడి ఉంటుంది, కానీ కేవలం వెరైటీ మీద అయితే డిపెండ్ అయ్యి ఉండదు. కాబట్టి వెరైటీని ఎంచుకునేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ తెలుసుకోవాలి. ఆ స్పెసిఫికేషన్స్ అనేవి మనకు సెట్ అవుతాయా లేదా చూసుకోవాలి. ఆ రెండు కూడా నేను మీకు 100% ఎప్పుడు ఎటువంటి డౌట్ ఉన్నా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ఎటువంటి రైతు ఉన్నా కూడా నేను ఆ రైతుకైతే 100% చెప్తాను. మన ఛానల్లో అన్ని రకాల వెరైటీస్ గురించి ఉన్నాయి కదా, మీరు చూసుకున్నట్లయితే ఏ రకం ఎంచుకున్నా కూడా బెస్ట్ క్వాలిటీ ఎంచుకోవాలన్న అనుకున్నప్పుడు మీ ప్రాంతానికి మీ యొక్క రకానికి సెట్ అయ్యే విత్తనాలను ఎంచుకోండి, మీ యొక్క మేనేజ్మెంట్కి సెట్ అయ్యే విత్తనాలను ఎంచుకోండి. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల రైతు 100% సస్టైనబుల్ అవుతాడు. ఇక్కడ మీరు వెరైటీని చూస్తున్నారు, చూసినప్పుడు మీకు 100% ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మీకైతే 100% సెట్ అవుతుంది అనుకుంటే 100% సెలెక్ట్ చేసుకోండి. మీకు దీని మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసినట్లయితే నేను క్లియర్గా చెప్తాను. దీని మీద మీ ప్రాంతానికి సెట్ అవుతుందా, లేదంటే మీ యొక్క నేలకు సెట్ అవుతుందా, మీరు ఎలా సీడ్ని ఎలా తీసుకోవాలి, ఎలా నాటుకోవాలి, ఎప్పుడు నాటుకోవాలి అన్న పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. అచ్చు విషయంలోకి వచ్చినట్లయితే ఇది అన్ని రకాల అచ్చుకు సెట్ అవుతుంది. ఇది ఏంటంటే మన కింది నుంచి మొక్క గుబురుగా వస్తుంది కాబట్టి సాధ్యమైనంతగా వెడల్పు అచ్చులు వేసుకోవడం వల్ల, డబ్బా అచ్చు చేసుకోవడం వల్ల మనకు పూర్తిగా కమ్మేస్తుంది. నాలుగు వైపులా సమానంగా పెరిగి పూర్తిగా కమ్మేస్తుంది. కాయ అనేది చాలా వరకు నిలబడుతుంది. సాలు రకాలు వేసుకున్నప్పుడు వెడల్పు అచ్చాలు వేసుకోండి. మనకు మామూలుగా డబ్బా అచ్చులు కాకుండా సాలు రకాలు వేసుకున్నప్పుడు 40 ఇంచుల అచ్చు కానీ 36 ఇంచుల అచ్చు కానీ వేసుకోవడం వల్ల మనకు చెట్టు అనేది ఎదుగుదలకు చాలా బాగుంటుంది. దగ్గర అచ్చు వేసుకోవడం వల్ల దీంట్లో మనకు చెట్టు కమ్ముకుపోయి కాపు అనేది రాలిపోవడానికి, అలాగే కాపు అనేది సెట్ అవ్వకుండా ఉండడానికి ఉండే ప్రమాదం ఉంటుంది. కాబట్టి 100% పెద్ద అచ్చులు వేసుకోండి, చాలా మంచి ఈల్డ్ వస్తుంది. వెరైటీ విషయంలో మాత్రం ఎటువంటి డోకా అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ నల్లి సిచ్యువేషన్ కూడా నల్లి ఎక్కువగా ఉంది కదా, నల్లి ఎక్కువ ఉన్నా కూడా పెద్ద పెద్ద మందులు ఏం వాడుకోవాల్సిన అవసరం లేదు. దీనికి కూడా నీకు కావాల్సిన మందులు అనేది మన ఛానల్లో వీడియోస్ చేయడం జరిగింది, ఒకసారి వెళ్ళి చూడండి. 100% ప్రతి ఒక్క రైతులకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా తెలుగు యువ రైతు టీం అనేది ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.